ఓం శ్రీ మాత్రే నమః. ఎవరు ఎన్ని చెప్పినా సరే వృశ్చిక రాశి వారికి రేపు సాయంత్రం ఆరు గంటల నుండి జరగబోయేది ఇదే. కలలో కూడా ఊహించని పెని మార్పులు జరగబోతున్నాయి. ఈ ఒక్క విషయంలో మాత్రం జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడే ఫలితాలు రేపు సాయంత్రం ఆరు గంటల నుండి జరగబోయేది ఏంటి అనేటటువంటి విషయాలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కానీ మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. వృశ్చిక రాశి అనగా దీనిని రాశి చక్రంలో ఎనిమిదవ రాశిగా పిలుస్తారు. విశాఖ నక్షత్రము నాలుగవ పాదంలో జన్మించిన వారు, అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు, జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వారు మనకి వృశ్చిక రాశి కిందకి వస్తారు. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో వృశ్చిక రాశి వారికి ఆదాయం పరంగా ఈ సమయం అనేది వీరికి చాలా బాగా కనిపిస్తుంది. ఖర్చులు ఎంతైతే ఉంటాయో అంతే విధంగా కూడా ఈ రాశి వారైతే సంపాదించబోతూ ఉన్నారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ముందుగా ఈ రాశి వారి యొక్క ఫలితాల విషయాలకి వద్దాము. అసలు రేపటి నుండి కూడా అంటే రేపు రాత్రి ఆరు గంటల నుండి కూడా ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, ఎలాంటి కష్టాల నుండి బయటపడబోతున్నారు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవడం కారణంగా జీవితంలో మంచి జరుగుతుంది అనేది చూసినట్టయితే ముందుగా మనం ఆర్థిక విషయం పరంగా ఏ విధంగా ఉండబోతుందో చూద్దాం. ఆర్థిక పరంగా వృశ్చిక రాశి వారు బాగా ఖర్చు చేసే మనస్కులనే చెప్పాలి. ఎప్పుడైనా కూడా బాగా ఖర్చు పెడతారు. అదేవిధంగా బాగా సంపాదించాలి అనేటటువంటి మనస్తత్వాన్ని కూడా ఈ వృశ్చిక రాశి వారు కలిగి ఉంటారు. ఎంతైతే సంపాదిస్తారో అన్ని ఖర్చులు పెడతారు. అయితే గతంలో మీరు సంపాదించిన దానికి మీరు ఎన్ని ఖర్చులు చేసినా కూడా ఈ సమయంలో మాత్రం కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి. ఎన్ని ఖర్చులు పెట్టాలనుకున్నా కూడా కొంచెం పొదుపు చేసుకునే ప్రయత్నం చేయండి. అనవసరపు ఖర్చులు మాత్రం చేయవద్దు. ఆదాయ మార్గాలు అధికంగా ఈ రాశి వారికి కనిపిస్తూ ఉన్నాయి. అంటే రేపు సాయంత్రం ఆరు గంటల నుండి కూడా ఆదాయ మార్గాలు అంటే మీకు వ్యాపారంలో ఏదైనా అవకాశం రావడం కానివ్వండి, వ్యాపారం ఎంతో కాలం నుంచి పెట్టాలి అనుకుంటూ ఉంటే ఆ వ్యాపార కోరిక తీరేటటువంటి సూచనలు కానివ్వండి, లేదంటే ఏదైనా డబ్బు పరంగా మీరు గతంలో లాస్ అయినట్టయితే అది వడ్డీతో సహా తిరిగి రావడం కానివ్వండి, ఉద్యోగంలో మార్పులు రావడం కానీ, అవకాశాలు రావడం కానీ, ఇటువంటివన్నీ కూడా మనకి స్పష్టంగా రేపటి నుంచి అయితే కనిపిస్తూ ఉన్నాయి. కెరియర్ వారీగా చూస్తే శుభ ఫలితాలు అనేవి కెరియర్ వారీగా చూడబోతున్నారండి ఈ రాశివారు. వాస్తవానికి మీ ఉద్యోగంలో ఎప్పటి నుంచో ప్రమోషన్ కోసం, ఇంక్రిమెంట్ల కోసం చూస్తూ ఉన్నట్టయితే కనుక నెరవేరిపోతుంది. అందులో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా మీ కోరిక అయితే నెరవేరిపోతుంది. ఆర్థిక పరంగా కెరియర్ వారీగా బాగుండడం కారణంగానే స్థిరంగా నిలబడగలుగుతారు. ఉద్యోగంలో ఏ సమస్యలున్నా కూడా ఈ రాశి వారు ప్రతిదీ చాలా చక్కగా ఆలోచించి మాట్లాడతారు కాబట్టి ఏ సమస్య ఉన్నా కూడా ఈజీగా దాని నుంచి అయితే బయటకు వచ్చేయగలుగుతారు. కోపం అధికంగా తెచ్చుకోవద్దు. ఈ రాశి వారు ఎప్పుడు కూడా చాలా సున్నితంగానే ఉన్నప్పటికీ కూడా వీరికి ఇష్టమైన వారి గురించి ఎవరైనా ఏదైనా అన్నారు అంటే ఆ విషయంలో మాత్రం వీరి కోపం ఎక్కువగా వచ్చేస్తూ ఉంటుంది. ఆ కోపం అనేది మీరు కొన్ని కొన్ని సందర్భాల్లో తగ్గించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఎంత సొంత వారి కోసమైనా కూడా మీరు కోపం అధికంగా తెచ్చుకున్నారంటే సమస్యలు చాలా వరకు చూడాల్సి వస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. కెరియర్ వారీగా కూడా ఈ రాశి వారికి చాలా బాగుంటుంది. ఇక వ్యాపారం విషయానికి వచ్చినట్లయితే కనుక వ్యాపారం పరంగా కూడా మీరు ఏదైతే కొత్త వ్యాపారం, ఉద్యోగం చేస్తున్న వారు ఏదైనా కొత్త వ్యాపారం స్టార్ట్ చేయాలి అనుకుంటూ ఉంటే ఉద్యోగాన్ని వదిలేసుకుని డైరెక్ట్ వ్యాపారానికి దూకడం మంచిది కాదు ఈ కాలంలో. అది కూడా చూసుకోండి. అవకాశాలు రేపటి నుంచి కూడా చాలా బాగున్నాయి. రేపు సాయంత్రం ఆరు గంటల నుంచి కూడా మంచి గడియలు అనేవి వృశ్చిక రాశి వారికి అయితే ప్రారంభం కాబోతూ ఉన్నాయి. కాబట్టి వ్యాపారం ఏదైనా చెయ్యాలి అనుకున్నా కూడా మొదలు పెట్టుకోవచ్చు. ఒకసారి మీ జాతక ఫలితాలు కూడా ఒకసారి చూపించుకుని దాని మీద మీరు ముహూర్తం పెట్టించుకుని వ్యాపారం ఏదైనా కూడా మొదలు పెట్టుకోవాలనుకుంటే రేపటి నుంచి కూడా బాగుంది. ఖచ్చితంగా మీరైతే మొదలు పెట్టేసుకోవచ్చు. ఏది స్టార్ట్ చేసినా కూడా నమ్మకంతో ధైర్యంతో ముందుకు వెళ్ళాలి. ఏదో చేసేసాం కదా అన్నట్టుగా కాకుండా ఏ విధంగా ముందుకు వెళ్తే సక్సెస్ వస్తుంది అనే విధంగా చూసుకోండి. ఎవరి మీదో కోపంతో మాత్రం ముందుకెళ్ళవద్దు. అయితే ఈ సమయంలో వృశ్చిక రాశి వారు ఒక మిస్టేక్ చేస్తారు. అదేంటంటే గతం వైపుకి తొంగి చూడడం. ఈ రాశి వారు అధికంగా గతం గురించి ఆలోచన చేయవద్దు. గతంలో దూరమైనటువంటి మనుషుల గురించి కానివ్వండి, గతంలో ఏదైనా మీకు చెడు జరిగినట్టయితే దాని గురించి కానివ్వండి, ఏదైనా కూడా గతం గురించి ఆలోచించకుండా లైఫ్లో ముందుకు ఎలా వెళ్ళాలి అనే దాని గురించి కనుక మీరు ఆలోచన చేశారు అంటే చాలా వరకు అద్భుత ఫలితాలు అయితే మీ యొక్క జీవితంలో మీరు చూస్తారు. గతంలో కా ఉన్నటువంటి మనుషులు తిరిగి కావాలి అంటే గతంలో ఏదైనా గొడవ జరగడం కారణంగానో వారిని వదిలేసుకుని మీరు వచ్చేసినట్టయితే, లేదా ఏ పని విషయంలో అయినా కూడా, లేకపోతే ఎవరి విషయంలో అయినా కూడా గతంలో వారిని కాదు అనుకుని తిరిగి వచ్చేసినట్టయితే కనుక ఇప్పుడు మళ్ళీ వారే కావాలని వెనక్కి వెళ్ళారు అంటే చాలా కష్టాలు చూస్తారని చెప్పుకోవాలి. గతం గురించి అధికంగా ఆలోచన చేయకండి. ఎవరైనా మీ గతంలో శత్రువులు ఉన్నా కూడా వారి గురించి ఆలోచన చేస్తూ వారికి పోటీగా వ్యాపారం పెట్టాలనో, లేకపోతే వారు మా సక్సెస్ చూడాలి కాబట్టి మేము త్వరగా ఎదిగిపోయే విధంగా వాళ్ళకి చూపించేయాలని ఇష్టం వచ్చినట్టు ఖర్చులు పెట్టేయడం కానీ, ఇష్టం వచ్చిన వ్యాపారాలు పెట్టేయడం కానీ మంచిది కాదు. ఏదైనా వ్యాపారం పెట్టాలనుకుంటే ఇందులో ఎంతవరకు సక్సెస్ బాగుంది, మా జాతకరీత్యా కూడా ఏ విధంగా ఈ సక్సెస్ అనేది మేము చూడగలుగుతాం అన్నది చూసుకుని ఆ విధంగా ముందుకు వెళ్ళే ప్రయత్నం చేయండి. పంతంతో ముందుకు వెళ్తే పతనమే వస్తుంది. ఇది మాత్రం ఖచ్చితంగా వృశ్చిక రాశి వారు గుర్తుపెట్టుకోవాల్సిన నిజంగా చెప్పవచ్చు. ఈ ఒక్క విషయంలో జాగ్రత్త పడ్డారు అంటే ఇక రాజయోగం అనేది మీ వెంట ఉంటుందని చెప్పుకోవాలి. ఇక ఈ రాశి వారి కుటుంబ జీవిత విషయానికి వద్దాం. కుటుంబ జీవితం చూసినట్టయితే కనుక కుటుంబ జీవితం చాలా ప్రశాంతంగా ఉంటుంది. ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా ఉంటారు. ప్రయాణాలు చేయబోతూ ఉన్నారు. ఫంక్షన్స్కి అధికంగా వెళ్ళబోతున్నారు. శుభకార్యాలు జరగబోతూ ఉన్నాయి. మీ పెళ్లి కానివ్వండి, మీ కుటుంబంలో ఎవరి అయినా శుభకార్యాలు కానివ్వండి, ఏదైనా కూడా మీ కుటుంబంలో ఒక శుభకార్యం అయితే ఇప్పుడు జరగబోతూ ఉంది. ఖచ్చితంగా శుభకార్యానికి ఏదైనా ముహూర్తాలు పెట్టుకోవడం కానివ్వండి, గుడ్ న్యూస్లు వినడం కానివ్వండి, మీ కుటుంబం అంతా సంతోషంగా ఉండడం ఇలాంటివి కనిపిస్తూ ఉన్నాయి. అయితే వృశ్చిక రాశి వారు గతంలో కుటుంబంతో చాలా సమస్యలు ఉన్నాయి. ఎప్పుడూ కూడా కుటుంబ సభ్యులతో అధికంగా వీరి గతంలో గ్రహాలు అనుకూలంగా లేకపోవడం కారణంగా కుటుంబ సభ్యులతో వీరికి అధికంగా గొడవలు ఉంటూ ఉండేవి. అయితే ఆ గొడవలన్నీ కూడా ఇప్పుడు తగ్గుముఖం పడతాయి అంటే ఖచ్చితంగా తగ్గుముఖం పట్టేస్తాయి. కుటుంబంతో చాలా సంతోషంగా ఉంటారు. అపార్థాలు కానీ మనస్పర్ధలు కానీ దూరం అయిపోతాయి. కుటుంబ సభ్యులు ప్రతిదానికి అంగీకరిస్తారు. మీ ఇష్టం వారి ఇష్టంగా భావించి మీకు అన్ని విధాలుగా సపోర్టివ్గా నిలబడతారు. అన్ని విధాలుగా కూడా మీకు హెల్ప్ చేస్తూ ఉంటారని చెప్పడంలో ఎటువంటి సందేహమే లేదు. అన్ని విధాలుగా కూడా కుటుంబ జీవితం కూడా బాగానే కలిసి వస్తుంది, అందులో సందేహం లేదు. ఇక ప్రేమ జీవితం విషయానికి వద్దాం. ఎవరైనా ప్రేమించుకుని వివాహాలు చేసుకోవాలి అనుకున్నా కూడా, లేదా పెద్దలు కుదిర్చినటువంటి వివాహం చేసుకోవాలి అనుకునేటటువంటి వారికి కూడా ఈ సమయం బాగా కలిసి వస్తుంది. మీ ప్రేమని కుటుంబ సభ్యులు అంగీకరిస్తారు. మీకు నచ్చిన వారిని వివాహం కూడా చేసుకోగలుగుతారు. అదేవిధంగా సంతాన పరంగా చూసినట్టయితే సంతాన పరంగా కూడా ఈ రాశి వారికి చాలా బాగుంటుంది. సంతాన యోగం అనేది కూడా కనిపిస్తుంది. ఆర్థిక లాభం ఏ విధంగా ఉందో జీవితం అంతా కూడా అంతే సంతోషంగా ఆనందంగా ఉంటారని చెప్పుకోవాలి. కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్త వ్యక్తులతో జీవితం అనేది గడపబోతూ ఉన్నారు. ఎంతో మంచి కోరుకునేవారు, అంటే మీ యొక్క మంచిని కోరుకునేవారు కూడా మీ జీవితంలో పరిచయం అవుతూ ఉంటారు. వారి కారణంగా కూడా మీ యొక్క లైఫ్ అనేది టర్న్ అయ్యే ఛాన్సెస్ అధికంగా ఉన్నాయి. స్నేహితులను అధికంగా కలుస్తూ ఉంటారు. గతంలో దూరమైనటువంటి వారు క్షమాపణ అడుగుతూ ఉంటారు. అంటే మీ శత్రువులు ఎవరైతే ఉన్నారో వారు వారి యొక్క తప్పును తెలుసుకుని మీ దగ్గరకు వచ్చేటటువంటి ప్రయత్నం చేస్తారు. ఆరోగ్యం కూడా కుదుట పడుతుంది. ఎటువంటి అనారోగ్య సమస్యలు కూడా లేకుండా బాగా ఉండగలుగుతారు. అయితే రేపు సాయంత్రం ఆరు గంటల నుండి కూడా ఏ పనైనా చెయ్యాలి అనుకుంటే మనస్ఫూర్తిగా మనసు పెట్టి చేస్తేనే లాభం చూస్తారు. ఎప్పుడైనా కూడా మన గ్రహాలు బాగున్నా, దేవుడు అనుగ్రహం ఉన్నా కూడా మన చేతుల్లోనే మనం చేసేదాన్ని బట్టే ప్రతిదీ ఆధారపడి ఉంటుంది. ఈ సమయంలో కూడా మీరు చేసేదాన్ని బట్టే, మీ బిహేవియర్ బట్టే మీ జీవితం ఆధారపడి ఉంది. చూశారు కదా వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుంది, రేపు రాత్రి ఆరు గంటల నుండి కూడా ఏ విధమైనటువంటి మార్పులు ఉంటాయి, వీరు ఎలా ఉంటే ఆ మార్పులు వీరు చూడగలుగుతారని చూశారు కదా. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ కుటుంబ సభ్యుల్లో కానీ, స్నేహితుల్లో కానీ, బంధువుల్లో కానీ ఎవరైనా కనుక వృశ్చిక రాశి వారు ఉంటే వారికి కూడా ఉపయోగపడుతుంది, షేర్ చేయండి.